మరి మన విశ్వాసం దేని మీద ఉంది? ఈ లోకంలో మనం జీవిస్తున్నాం, భూలోకంలో జీవిస్తున్నామండి. ఏమ్మా జీవిస్తున్నావా లేదా? జీవిస్తున్నాం అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. మీ విశ్వాసం దేని మీద ఉంది? విశ్వాసం, మీ విశ్వాసం, మీ నమ్మకం దేని మీద ఉంది? మీ దేన్ని నమ్ముతారు మీరు? ఎవరిని నమ్ముతారు? ఆహా, మంచిది. యేసు ప్రభువారిని నమ్మినప్పుడు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఏం కలుగుతుంది? యోహాను 7వ అధ్యాయం 37, 38 వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపుల నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసే నిజమైన దేవుడని ఒప్పుకున్న ప్రతి ఒక్కడికి కూడా దేవుని ఆత్మ ఉంటుంది. దేవుని ఆత్మ ఉండబట్టే యేసే నిజమైన దేవుడు అని విశ్వసించి ఆయన యందు నమ్మకం ఉంచుతారు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. దేవుడు నమ్ముతున్నారా? అది ఇనిషియల్ స్టేజ్, అంటే ముందు స్టేజీ. ముందు యేసే నిజమైన దేవుడని నమ్మటం మొట్టమొదటి దశ. బలంగా నమ్మకమైనప్పుడు మనం వెళ్ళిన కొందిని కూడా మనం చెప్పుకున్నాం. మనం ఏమని? నీళ్లు చీలమండల వరకు వస్తే, మోకాళ్ళ వరకు వస్తే, నడుము వరకు వస్తే, రొమ్ముల వరకు వస్తే ఇంకా దాటలేకపోయాడు ఆ యొక్క ప్రవాహాన్ని, నీళ్ల ప్రవాహాన్ని. అంటే ఏం ప్రవాహం అది? ఆత్మ ప్రవాహాన్ని. అట్లాగే మనం అభివృద్ధి చెందిన కొద్దిని కూడా, మనం దేవునిలోకి వచ్చిన నాటి నుంచి మనం ముందు వెళ్ళిన కొద్దిని కూడా దేవుని యందు విశ్వసించడం మనం అభివృద్ధి చేసుకోవాలి. మన స్టేజ్ పెరగాలి, మన విశ్వాసం పెరగాలి. ఎప్పుడు కూడా ఎక్కడేసావు గొంగడి అంటే అక్కడే ఉండకూడదు. మన విశ్వాసం ఎదగాలి. మనం ఎప్పుడైతే మన విశ్వాసం ఎదుగుతుందో అప్పుడే దేవుడు వచ్చి మన చేపట్టుకుని నడిపిస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మన విశ్వాసం ఎదగకపోతే మన చేయి పట్టుకుని ఆయన నడిపించలేడు. ఎందుకంటే విశ్వాసం లేకపోతే, అంత గాఢమైన విశ్వాసం లేకపోతే మన దగ్గరికి దేవుడు వచ్చి మనల్ని నడిపించలేడు. అందుకనే దేవుడు అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలని చెప్తుంది. అందుకే దేవుడు మిమ్మల్ని నడిపించాలని, మీ దగ్గరే ఉండాలని, మీ దగ్గర నివాసం చేయాలని. ఆయన నివాసం మన ఇళ్ళు అయితే ఉంటాయి, ఆ ఇంట్లో మనం ఉంటాం, కానీ దేవుని ఇల్లు మనమే. అందుకని పౌలు భక్తుడు అంటాడు, మీరు దేవుని ఆలయమే ఉన్నారన్న సంగతి మీకు తెలియదా అని. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే యోహానులో చివరిగా ఒక మాట చెప్తారు ఇక్కడ. అసలు దేవుణ్ణి ఆరాధించాలి, ఎట్లా ఆరాధించాలి దేవుణ్ణి, ప్రభువుని ఏ విధంగా ఆరాధించాలి అంటే 4వ అధ్యాయము యోహాను 24 వచనం చూడండి ఒకసారి. దేవుడి ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుణ్ణి ఎట్లా ఆరాధించాలండి? ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. ఆత్మారాధన. ఆత్మ వెళ్ళిపోవాలి. మనం ప్రార్థించేటప్పుడు మన ఆత్మలు ఎక్కడెక్కడికో పోతాయి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి, ఎక్కడికో అబ్బో ఎవరి దగ్గరికి వెళ్ళిపోతాయో ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు. అట్టడి పనికిరావు. అందుకనే దేవుడు ఆత్మ ఉన్నాడు కనుక ఆయన ఆరాధించే వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలి. ప్రార్థించేటప్పుడు మనసు దేవుని దగ్గరే ఉండాలి. దేవుని కార్యాలు గుర్తుకు రావాలి, దేవుని అద్భుతాలు గుర్తుకు రావాలి, దేవుడు చేసిన కార్యాలు గుర్తుకు రావాలి, మన దేవుడే గుర్తు రావాలి. అటువంటిప్పుడు ప్రియులారా అది ఆత్మారాధన అంటారు. అప్పుడు ఎప్పుడైతే మన ఆత్మ దేవుని కంట్రోల్లో ఉంటుందో అప్పుడు మన శరీరం కూడా దేవుని కంట్రోల్లో ఉంటుంది, మన కంట్రోల్లో ఉండదు. ఇక ఆత్మ ఎప్పుడైతే దేవుందో, మన ఆత్మ ఎప్పుడైతే దేవునికి సొంతమైందో అప్పుడే మన శరీరం కూడా దేవుని సొంతమే. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా ఆ విధంగా ఉండాలి. ముందు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఇప్పుడు సమరయ స్త్రీ దాంట్లో చెప్తారు ఇది. సమరయ స్త్రీ ఆరాధన విషయంలో సమరయ స్త్రీ తెలీదు, యేసే కోసమే ఎదురు చూసింది ఆమె. చూసినప్పుడు యేసుప్రభు వారు వచ్చారు ఆయన దగ్గరికి. అందరూనేమో యేసుప్రభు వెంట పరిగెత్తా ఉంటే సమరయ స్త్రీ దగ్గరికి యేసే వచ్చారు. అప్పుడు ఆరాధన గురించి, పెద్దలు చెప్పిన ఆరాధన గురించి సమరయ స్త్రీ చెప్పుద్ది యేసుప్రభు వారితో ఏమని? అయ్యా, మీ బోటి ప్రవక్తలేమో యెరూషలేం దేవాలయంలో ఆరాధించాలి అంటారు, మాకున్న పెద్దలేమో సీనాయి పర్వతం మీద మాత్రమే ఆరాధించాలని చెప్తారు అని అన్నప్పుడు, ఎక్కడ ఆరాధించాలో మాకు తెలియదయ్యా, మా యేసయ్య వస్తారు, అది వివరంగా చెప్తారు అని నిశ్చయంగా యేసయ్య నమ్మి కూర్చుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు అన్న మాట ఇది. అప్పుడు అన్న మాట దేవుడు, అమ్మా యెరూషలేములో కానీ పర్వతం మీద కానీ తండ్రిని ఆరాధింపరు. ఎట్లా ఆరాధించాలి? ఏ దేశం వాళ్ళైనా సరే, ఏ ప్రాంతం వాళ్ళైనా సరే, ఏ వర్గం వాళ్ళైనా సరే, ఏ కులం వాళ్ళైనా సరే, ఎవరైనా సరే దేవుని ఏ విధంగా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలి. ఆత్మారాధనే తండ్రికి ఇష్టమైంది అని వివరంగా యేసుప్రభు వారు చెప్తాడు ప్రియులారా. అప్పుడు నేను నీతో మాట్లాడతాను, నేనే ఆయనను అని యేసుప్రభు వారు చెప్తారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, ఆత్మతో సత్యంతో ఆరాధించండి, అదే నిజమైన ఆరాధన. మీరు అక్కడికి ఎక్కడికి ఎక్కడికి పరిగెత్తిన ఏం ఉండదు, అక్కడ ఏం ఉండదు. ఓ జనాలు అక్కడికి ఎక్కడికి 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 ఓ తెగ పరిగెత్తారు. అక్కడ కోటాలు జరిగాయి అనుకో, అక్కడ పరిగెత్తారు. మరి ఇంకోసారి జరిగాయి అనుకో, వీళ్ళే, ఎవరు కాదు, వీళ్ళే అక్కడికి, అక్కడ వాళ్ళు వీళ్ళే. మరి ఎక్కడ చూసినా వీళ్ళేనండి. ఏముంది అక్కడ? ఏమి ఉండదు. దేవుడు చెప్పింది ఆత్మతో సత్యంతో ఆరాధించండి, అంతే. అంతేగాని అక్కడికే ఎక్కడికే ఎక్కడికే ఎక్కడికో ఎక్కడికో వెళ్తే అక్కడ ఏమి ఉండదు చివరికి. అర్థమవుతుందా చెప్పింది? మన జీవితాలు బాగు చేసుకోవాలంటే ఆత్మతో సత్యంతో ఆరాధించాలి, అంతే. ఇంకా రెండో మాటలేదేకా యేసుప్రభు వారు చెప్పింది అంతే. హల్లెలూయా, ప్రైజ్ the lord.
Praise the Lord.
ప్రార్థించుకుందాం. ప్రభా, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభా. అయ్యా, కూడుకొని వచ్చి బిడ్డలందరూ మీ పాదాలను పెట్టినాం ప్రభా. మా అందరికీ ప్రభా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే భాగ్యం మాకు కలిగచేయమని, సమస్తాన్ని మీ చిత్తానుసారం నడిపించుకోమని నీకు ప్రార్థన తినజేసి ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకుని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ యొక్క నామానికే చెందిన కాక. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord.